జోహార్ మన్మోహన్ సింగ్ గారు. జోహార్ మన్మోహన్ సింగ్ గారు. జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు మరణించడం అనేది ఎంతో తీవ్ర లోటండి. ఎందుకంటే ఆయన 2 టర్మ్స్ 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రధానమంత్రిగా పనిచేసి ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు చేపట్టారు. ఆయన హయాంలోనే మన NREGS కానీ, అలాగే RTI act కానీ, ఆధార్ కానీ, అలాంటి ఎన్నో సంస్కరణలన్నీ చేపట్టి ఎంతో దీశాలిగా ఆయన ముందడుగు వేయడం జరిగింది. ఆయన మీద ఎన్నో విమర్శలు వచ్చినా కూడా ఆయన ఎక్కడ తొనకకుండా వెనకకుండా ఎంతో ధీరోదాత్తంగా వాళ్ళకి తన చేతల ద్వారానే సమాధానం చెప్పారు, మాటల ద్వారా కాకుండా. ఆయన ఎంతో మృదు స్వభావి, మితభాషి. అలాగే ఆయన పివి నరసింహారావు గారి హయాంలో కూడా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టడంలో ఆయనకి చేదోడు వాదోడుగా నిలిచి ఎంతో ముందడుగు వేయించడం జరిగింది. అలాగే ఈరోజు మన దేశంలో GDP అభివృద్ధి చెందినా కానీ మన కొనుగోలు రేటు ఇట్లాంటివన్నీ అభివృద్ధి చెందడము, ఆర్థిక సంస్కరణలు, మనం ఈరోజు మన దేశం ఆర్థికంగా బలపడడం అనేది కూడా ఆయన అప్పుడు ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణల ఫలితంగానే ఈరోజు ఇలా మన దేశం ముందడుగులో ఉంది. కనుక వారు లేని లోటు మాకు చాలా దిగ్భ్రాంతిగా ఉంది. ఆయనకి మనస్ఫూర్తిగా మా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఆయన సేవలను స్మరించుకుంటున్నాం.
జోహార్.